Hello అండి, నమస్తే. S R creation official. Today వచ్చేసి ఫిష్ ఇది కర్రీ చేయొచ్చు, కాకపోతే నేను చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను. దానికోసం చూడండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ అయితే మ్యారినేట్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని తర్వాత పసుపు, తర్వాత లెమన్, తర్వాత కారం పొడి. కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇట్లా కచ్చా పచ్చగా ఉండాలి కొంచెం. తర్వాత ధనియా పొడి, ఇది వచ్చేసి కొంచెం శనగపిండి విత్ కార్న్ఫ్లోర్ యాడ్ అనమాట. అంతేనండి. ఈ మొత్తం మిశ్రమాన్ని నీట్గా కలిపెట్టేసేయాలి. చూడండి, ముక్కకి ఇది మొత్తం నీట్గా అంతా పట్టాలి, అంతా ఇలా కలిపెట్టేసేయాలి. ఇది ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా ఉండాలి, minimum one and half hour అయినా ఉండాలి. ఇదే మా మ్యారినేట్ చేశాను కదా, ఇది ఒక టూ అవర్స్ తర్వాత మనం ఫ్రై చేసేసుకోవడమే, అంతే. ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా అబ్జర్వ్ అయిపోతాయి, అప్పుడు మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఒక టూ అవర్స్ వరకు వెయిట్ చేద్దాం. టూ అవర్స్ తర్వాత నేను ఫ్రై చేస్తాను అనమాట.